తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తిరుపతి ఎంపీ అభ్యర్థి చింత మోహన్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన ఎంపీ అభ్యర్థి చింతమోహన్ కు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ముందుగా ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పట్టణ పురవీధుల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తిరుపతి ఎంపీ అభ్యర్థి చింతామోహన్తో పాటు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తిలక్ బాబు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చింతామోహన్ మాట్లాడుతూ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అక్రమ అరెస్టుతో బీజేపీ పతనం ప్రారంభమైందన్నారు. తప్పుడు సర్వేలతో కేంద్రంలో బీజేపీ వస్తుందంటూ బూటకపు మాటలు చెబుతున్నారంటూ బీజేపీపై మండిపడ్డారు. ఈసారి కేంద్రంలో అధికారంలోకి రాబోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, బీజేపీకి డిపాజిట్లు కూడా దక్కవన్నారు. ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అమ్మా ఓ ఇందిరమ్మ, పేదోళ్ళ భారతం ఇంటింటికి నీవే మా ఇలవేలుపు వైతివమ్మ. సరస్వతికి చెల్లమ్మ, రైతులకు ఇండ్లిచ్చిన తల్లివమ్మ. దీపాలను వెలిగించాలని ఇంటింటిలో కరెంటు దీపాలను వెలిగించాలని.
చిరంజీవి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి 2004-14లో 10 సంవత్సరాల సమయంలో శ్రీ సిటీని తీసుకొని వచ్చాం. శ్రీ సిటీని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, డాక్టర్ మన్మోహన్ సింగ్. ఆర్థిక విధానాలు దాదాపుగా 60,000 మందికి ఉద్యోగాలు ఏర్పాటు చేశాం శ్రీ సిటీలో. 60,000 మంది, అందులో 50% మంది మహిళలు పనిచేయడం ప్రాధాన్యత ఉంది. ఇక్కడ 30 దేశాల నుంచి విదేశీ పెట్టుబడులు తీసుకొని వచ్చాం. ఇక్కడ నుంచి దాదాపుగా 20,000 కోట్ల విలువైనటువంటి ఎగుమతులు జరుగుతున్నాయి బయట దేశాలకు. మరి రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి కేంద్రంలోకి రావడం ఖాయం, ఖాయం, ఖాయం. మోడీ పతనం ప్రారంభమైంది కేజ్రీవాల్ అరెస్టు తోటి. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ ఇట్టంటున్నది, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇట్లయిపోయింది. 150 సీట్లు లోపల పడిపోతున్నారు. సర్వేలన్నీ దొంగ సర్వేలు వదిలిపెడుతున్నారు. మరి వ్యాపారం చేస్తున్నారు సర్వేలు పేరు మీద. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం, ఖాయం, ఖాయం కేంద్రంలో. మరి మేము వచ్చినప్పుడు వెంటనే అధికారంలోకి రాగానే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగాన్ని ఇస్తాం. మీరు అడగొచ్చు ఎలా ఇస్తామని. మన్నవరం బెల్ ఫ్యాక్టరీని పునరుద్ధరించబోతున్నాం. దుగరాజ పట్టణ ఓడ రేవుని మేము తీసుకొస్తాం మొదటి రోజే, వచ్చిన మొదటి రోజే.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.